హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు దేవీ నవరాత్రుల్లో మూడో రోజు అన్నపూర్ణాదేవిని ఎలా పెట్టుకోవాలి, మనకి ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గాదేవిని ఈ మూడో రోజు దసరా శరన్నవరాత్రుల్లో మూడో రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద ఒక చిన్న గంగాళం లాంటిది పెట్టుకొని అమ్మవారికి పసుపు కుంకుమ అనేది మనం బియ్యం పోసుకొని బియ్యం మీద పసుపు కుంకుమ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అన్నపూర్ణాదేవి బొమ్మ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. కాశీకి పోయినప్పుడు కానీ లేకపోతే విడిగా పోయినప్పుడు కానీ ప్రతి ఒక్కరూ తెచ్చుకుంటారు. కాబట్టి ఇంట్లో అన్నపూర్ణాదేవి, ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి అన్నపూర్ణాదేవిని ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఇంట్లో పెట్టుకొని మూడో రోజు పూజ, నవధాన్యాలు, పప్పులు, మీ ఇంట్లో కందిపప్పు, మినప్పప్పు ఇవన్నీ ఉంటాయి కదండి, అమ్మవారి పాదాల చెంత ఉంచి ఎవరైతే ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి అన్నపూర్ణాదేవిగా పూజ చేసుకుంటారో ఆ ఇంట అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటుంది. ఈరోజు అమ్మవారికి నేను చక్కగా పులిహోరని నైవేద్యంగా, నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకున్నానండి. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తామో అమ్మవారు మనం సృష్టి ఉన్నంత వరకు కూడా ఆహారానికి ఎటువంటి లోటు అనేది ఉండదన్నమాట. ఎందుకంటే ఈ సృష్టికి మూలం అమ్మ. అమ్మ ఆహారాన్ని అందిస్తుంది అన్నపూర్ణాదేవి. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని చక్కగా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకోండి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి హారతి ఉండండి, చాలా చాలా మంచిది. ఆహారాన్ని అందించే అన్నపూర్ణాదేవికి కాయగూరలన్నా అన్నమన్నా కూడా చాలా ప్రీతండి. అలాంటి అన్నపూర్ణాదేవిని మనము నవధాన్యాలతోనూ పప్పులతోనూ అన్నంతోనూ మనము పెట్టి పూజ చేస్తేనండి మన సృష్టి ఉన్నంత వరకు కూడా అమ్మవారు మనకి ఆహారానికి ఎటువంటి కొరత అనేది ఇవ్వదనమాట. ప్రతి ఒక్కరు కూడా అన్నపూర్ణాదేవిని భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. ఈరోజు అన్నదానం చేస్తే కూడా చాలా మంచిదండి. అన్నం లేని వాళ్ళకి అన్నం పెడితే ఈరోజు చాలా మంచిది. అన్ని చోట్ల కూడా అన్నదానం అనేది జరుగుతుందండి. ఈ నవరాత్రుల్లో అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటే అన్నానికి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదన్నమాట. ఈ విధంగా చక్కగా అన్నపూర్ణాదేవిని పెట్టుకొని ఈ దసరా శరన్నవరాత్రుల్లో నేనైతే సింపుల్గా మా ఇంట్లో ఇలా చేసుకున్నాను. పప్పు ధాన్యాలు, పులిహోర, పండు, మంచినీళ్ళు అన్నీ కూడా పెట్టి అమ్మవారికి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఆదిపరాశక్తి అయిన అన్నపూర్ణాదేవి కాశీలో అయితే ఈరోజు ఎంత ఘనంగా చేస్తారో అండి అన్నపూర్ణాదేవి టెంపుల్లో.
ఈ విధంగా అన్నపూర్ణాదేవిని పెట్టుకొని సింపుల్గా ఈరోజు అన్నీ కూడా నాకు నందివర్ధన పూలు దొరికాయండి, తెచ్చుకున్నాను. మామూలు పువ్వులు దొరకట్లేదు. పువ్వులు చాలా పిరంగా ఉన్నాయి. పండగలప్పుడు చాలా పిరుంగా ఉంటున్నాయి పువ్వులు. అందుకని ఏ పువ్వుతో పూజించినా ఆ భగవంతుడు కాదండండి. మనం భక్తితో చేసామా అన్నది కూడా చాలా ముఖ్యం. ఈరోజు అన్నీ నందివర్ధనం పూలేనండి. చామంతులు, గులాబీలు దొరకనప్పుడు ఇలా నందివర్ధనం పువ్వులు, ఎర్రని పువ్వులు, మందారాలు ఉన్నాయి చాలండి, నాకు ఇంకేం కావాలి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఇంకా అన్ని మందార పూలే, కొన్ని మందార పూలు, కొన్ని నందివర్ధనం పువ్వులు. గోమాతను కూడా పూజ చేస్తే ఆవుకి బెల్లం పెట్టినా కానీ నవరాత్రులు చాలా మంచిదండి. ఎంత భక్తితో చేశామా అన్నది ముఖ్యం మనకి ఎప్పుడు కూడా. ఈ విధంగా దీపారాధన అనేది చేసుకున్నానండి అన్నపూర్ణాదేవికి. పప్పు ధాన్యాలు, పప్పులు, బియ్యము ఏవైనా సరే ఈరోజు అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేస్తే మనకి ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా అమ్మవారు ఆహారాన్ని అందిస్తారనమాట. అలాంటి అన్నపూర్ణాదేవిని ఈ విధంగా ఈరోజు నేను సింపుల్గా పెట్టి పూజ చేసుకున్నాను. అమ్మవారికి అన్నంతో చేసిన పులిహోర, పండు, మంచినీళ్ళను కూడా నైవేద్యంగా పెట్టాలండి అమ్మవారికి. ఈరోజు నేను నిమ్మకాయతో చేసిన పులిహార, పండు, మంచినీళ్ళను కూడా నైవేద్యంగా పెట్టి అమ్మవారికి ధూపం వేస్తాను. ఎందుకంటే నవరాత్రుల్లో కంపల్సరిగా అమ్మవారికి ధూపం వేయాలండి. దేవీ నవరాత్రుల్లో ఈ ఇంద్రకీలాద్రిపై, విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఈ దసరా శరన్నవరాత్రుల్లో మూడో రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనమిస్తారండి. సెప్టెంబర్ 24, 2025 బుధవారం, ఆశ్వాయుజ శుద్ధ తది రోజు వచ్చిందనమాట. నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్భూతాఖిల లోక పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అని అమ్మవారికి మనం చదువుకోవాలండి. ఈరోజు అన్నదానం చేస్తే కూడా చాలా మంచిది. చీర రంగు గంధపు పసుపు రంగు, నైవేద్యం దద్దోజనం లేదా కట్టె పొంగలి లేకపోతే నిమ్మకాయతో చేసిన పులిహోర, పువ్వులు పొగడ పువ్వులతో కానీ మల్లె పువ్వులతో కానీ అమ్మవారిని ఈరోజు పూజిస్తే కూడా చాలా చాలా మంచిదండి అమ్మవారిని.
అమ్మవారికి హారతి అనేది ఇవ్వాలన్నమాట. ధూపదీప నైవేద్యాలతో ప్రతిరోజు కూడా అమ్మవారికి హారతి అనేది ఇవ్వాలండి. ఓం అన్నపూర్ణేశ్వరి నమః అన్న మంత్రాన్ని చదివి అమ్మవారికి ధూపం వేసి హారతి అనేది ఇవ్వాలన్నమాట. ఎందుకంటే రెండు పూటలా కూడా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో చూసారా, అమ్మవారికి నేను పూజ చేస్తూనే ఉన్నాను, అమ్మవారు నాకు పువ్వు పడింది, అనుగ్రహం చూసారా. అదే అంటారు, అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. భక్తితో చేస్తే అమ్మవారు తప్పకుండా కరుణిస్తారండి. నాకైతే ఎంత సంతోషం వేసిందో పువ్వు పడేసరికి. అమ్మవారు ఆశీర్వదిస్తారంటారండి. మనం చేసే పూజ అమ్మకు నచ్చితే పువ్వు కింద పడి అమ్మ ఆశీర్వాదంగా మనం భావించాలన్నమాట. ఈరోజు అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో హారతిచ్చి నైవేద్యాన్ని ప్రసాదంగా అమ్మకి స్వీకరించాలి. ఓం శ్రీ అన్నపూర్ణేశ్వరి నమః అన్న మంత్రాన్ని చూపించి అమ్మవారికి నైవేద్యాన్ని 3 సార్లు మనం అమ్మ దగ్గరికి ఇలా పెట్టి ఓం అన్నపూర్ణేశ్వరియే నమః, ఓం అన్నపూర్ణేశ్వరియే నమః, ఓం అన్నపూర్ణేశ్వరియే నమః అని అమ్మవారికి నైవేద్యాన్ని చూపించి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ దసరా శరన్నవరాత్రుల్లో అన్నపూర్ణాదేవిని మనము పప్పు ధాన్యాలతోనూ బియ్యంతోనూ చక్కగా పులిహారతోనూ అమ్మవారికి నైవేద్యం పెట్టి పువ్వులతో అలంకరణ చేసి చక్కగా ధూపం వేసి అన్నపూర్ణాదేవి అష్టకం, అన్నపూర్ణాదేవి అష్టోత్తరాలు అమ్మవారికి మనం చదువుకుంటే కూడా ఈరోజు చాలా చాలా మంచిదనమాట. అన్నపూర్ణాదేవి మంగళహారతి కూడా మనం పాడుకోవాలండి. 14 లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేలాయే, ఎంతగా అలసితివో భువనాలు గావంగా అందుకొనమ తల్లి నీరాజనం నీరాజనం. 14 లోకాలు పాలించు మా లాలించు మా పరమ పావని తల్లి పవలించు వేలాయే, ఎంతగా అలసితివో భువనాలు గావంగా అందుకొనమా తల్లి నీరాజనం నీరాజనం. లలిత కోమలమైన నీ కరములు కాలచక్రము నడుప ఎంతగా కందినవో, భక్తకోటికి అభయమసగెంత కందినవో, అడుగడుగ వరమిచ్చు మా అమ్మ లలితవు, మా ఆర్తి వినినంత పరిగిడే అంబవు, నీ తనువు ఎంతగా అలసి సొలసినదో ఆ పదములెంతెంత కందినవో అందుకొన మా తల్లి నీరాజనం నీరాజనం. 14 లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేలాయ ఎంతగా అలసితివో భువనాలు కావంగా అందుకొన మా తల్లి నీరాజనం నీరాజనం. జోలపాడుతు నీదు ఊయలగోపంగా జాబిలంతయు నీకు సేద తీర్చంగా, మలయ వీచికలంత సేవ చేయగను పూల బాలల మేను పరమలించగను మా హృదయ పుష్పాల బావ మరిమలమెంత నీకు అర్పించగా నిలిచి ఉంటిమి అంత, కాస్తంత సేపైన పవలించు మా తల్లి భక్తకోటికి వరములొసుగేటి మా తల్లి అందుకొనమ తల్లి నీరాజనం నీరాజనం.
ఓం శ్రీ అన్నపూర్ణేశ్వరియే నమః, ఓం శ్రీ అన్నపూర్ణేశ్వరియే నమః అని అమ్మవారికి ఎవరైతే ఈ శరన్నవరాత్రుల్లో భక్తితో కొలిచి పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారు ఎప్పుడూ కూడా అన్నానికి లోటు ఉండదండి. ఈరోజు పశుపక్షాదులకు, కుక్కలకు, అంతేకాదండి ఆవులకు మనం అన్నం కానీ ఏ ఏ ఫుడ్ మనకి ఆహారానికి సంబంధించినవన్నీ కూడా ఈరోజు పెడితే అమ్మ మనకి చాలా మంచిదనమాట. పేదలకు బియ్యం దానం చేసినా, అన్నదానం చేసినా, నోరు లేని పశుపక్షాదులకు మనము అన్నం పెట్టినా కానీ చాలా చాలా మంచిదండి. ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా అమ్మవారు మనకి ఆహారాన్ని అందిస్తూనే ఉంటుందన్నమాట. అలాంటి అన్నపూర్ణేశ్వరి దేవిని ఈరోజు నేను మూడవ రోజు చక్కగా ఈ విధంగా పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి హారతిచ్చి నైవేద్యం పెట్టి సింపుల్గా పూజ అనేది చేసుకున్నానండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు నాలుగో రోజు అమ్మవారు ఏ అవతారం ఏ నైవేద్యం పెట్టాలని వీడియోలో మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.